మొబైల్ మీ చేతిలో ఉంది, సో ఫ్యూచర్ కూడా మీ చేతిలోనే ఉంది. సో హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారములు. ఈ వీడియోలో కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్ హోమ్ జాబ్కి సంబంధించిన కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కోసం అయితే చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్ వీడియో ఇది. సో మన దగ్గర కంప్యూటర్ అనేది అలాగే ల్యాప్టాప్ అనేది సిస్టమ్ అనేది లేకపోయినా సో కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్కి మనం మొబైల్తో చేయగలిగేటటువంటి సో ఐదు ఐదు జాబ్స్ అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో ఆ మొబైల్తో చేయగలిగేటటువంటి కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తా. సో ఈ జాబ్స్ కోసం చెప్పే ముందు మనకు చిన్న రిక్వెస్ట్. సో చాలామంది జాబ్ సీకర్ అకౌంట్ అనేది క్రియేట్ అయ్యి ఉండాలి. సో ఎగ్జామ్ అనేది రాసి ఉండాలి. ఎగ్జామ్ అయితే రాసి ఉండి జాబ్ సీకర్ అకౌంట్ అయితే క్రియేట్ అయ్యి ఉండాలి. క్రియేట్ అయ్యి ఉంటే కనుక మనకు రికమెండెడ్ జాబ్స్ అనేసి మనకైతే మనకు మన లాగిన్లో అయితే చూపిస్తూ ఉంటుంది. రికమెండెడ్ జాబ్స్ అనేసి మనకైతే ఒక పాపప్ అయితే వస్తుంది. సో అందులో నుంచి అయితే మనకు నచ్చినటువంటి జాబ్ని అయితే సెలెక్ట్ చేసి అయితే మనమైతే అప్లై చేసుకోవచ్చు. సో ఈ వీడియోలో నేను మొబైల్ నుంచి ఈజీగా చేసుకునేటువంటి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్గా చివరిలో నేను డేటా ఎంట్రీ జాబ్స్ కోసం ఏ ఎన్ని రకాలు ఉంటాయనేది చెప్తా. సో ఒకవేళ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ ఒకవేళ ఈ వీడియో లెంగ్త్ అవుతుంది అనుకుంటే నెక్స్ట్ వీడియోలో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. సో ఫస్ట్గా మనకు మొబైల్తో చేయగలిగేటటువంటి కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్లలో ఫస్ట్ వచ్చి సో కంటెంట్ రైటింగ్ జాబ్స్ అనమాట. అంటే మనకు తెలుగు లేదా ఇంగ్లీషు మంచిగా రాయగలిగేటటువంటి కెపాసిటీ కనుక మనకు వస్తే ఈ యొక్క ఆప్షన్ జాబ్స్ అయితే మనమైతే ఎంచుకోవచ్చు. సెకండ్ వచ్చేసి మనము ఓ వాయిస్ ఓవర్ జాబ్స్ అనమాట. సెకండ్ వచ్చేసి వాయిస్ ఓవర్ జాబ్స్ అనమాట. అంటే ఆడియో జాబ్స్. అంటే మనకు తెలుగుకి ఇది చాలా ఎక్కువగా డిమాండ్ ఉంది. సో తెలుగుకైనా ఇంగ్లీష్ అయినా సో మీరు బాగా మాట్లాడగలరు, మంచిగా ఇంప్రూవ్గా మీరు వాయిస్ అనేది క్లియారిటీగా మీరు ఇవ్వగలరు అనుకుంటే ఈ యొక్క audio jobs and voice over jobs అయితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో అలాగే మూడో మూడోది వచ్చేసి social media page handling jobs. అంటే మీరు సోషల్ మీడియా ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్ ఫేస్బుక్ పేజ్ కానీ మీరు హ్యాండ్లింగ్ చేయవచ్చు అనుకుంటే మీరు ఈ యొక్క social media page handling jobs అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే ఫోర్త్ వన్ వచ్చేసి ఆన్లైన్ టీచింగ్. అంటే Online teaching online teaching jobs అనమాట. సో ఫోర్త్ వన్ వచ్చేసి ఆన్లైన్ టీచింగ్ జాబ్స్. సో మీరు ఈ జాబు మీరు ఏదైనా సబ్జెక్ట్ మీద మంచి గ్రిప్ ఉండి మంచి కెపాసిటీ కనుక మీకు ఉంటే మీరు ఆన్లైన్ టీచింగ్ చేసేసి మీరైతే ఇంట్లో నుంచి ఉంచే ఇంట్లో నుంచి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అనేది చేయొచ్చు. సో ఈ వీటి కోసం నేను ప్రతిదీ పాయింట్ వారీగా నేను చెప్తా. సో ఇప్పుడు ఫిఫ్త్ వన్ వచ్చేసి డేటా ఎంట్రీ జాబ్స్. ఇందులో కూడా నేను వీడియోలు వరుస క్రమంలో చేస్తాను. సో డేటా ఎంట్రీ జాబ్స్ అంటే ఏంటి, ఇందాక నేను కొన్ని లిస్ట్ చెప్పాను కదా, ఫైవ్ మొబైల్ నుంచి చేయగలిగేటటువంటి జాబ్స్ అని. వీటి కోసం అయితే నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు పేమెంట్ అడిగే జాబ్స్కి అయితే మీరు అవాయిడ్ చేయడం మంచిది. పేమెంట్ అడిగే జాబ్స్కి అయితే మీరు ఏమాత్రం మీరు అప్లై అయితే చేయకండి, ఓకేనా. సో చివరిగా నేను చెప్పదలుచుకుంటున్నానంటే ఈ జాబ్స్ కోసం అయితే చెప్పాను, ఇవి తర్వాత వీడియోలో పూర్తిగా ప్రతిదానికి ఇలాగ ఉంటుందనేసి నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇవి చెప్పడానికి కోసమే ఇది చెప్పాను. సో మీరు మీకు రాయడం వచ్చు, రాయడం మీకు బాగా ఇష్టం అనుకుంటే కంటెంట్ కంటెంట్ రైటింగ్ జాబ్స్ అయితే ఎంచుకోండి. మీకు బాగా మాట్లాడడం వచ్చు, అలాగే మీకు అన్నీ మాట్లాడడం ఇష్టం అనుకుంటే మీకు వాయిస్ ఓవర్ జాబ్స్ అయితే మీకు అవైలబుల్గా ఉన్నాయి. అలాగే మీకు సోషల్ మీడియాని ఎక్కువగా యూజ్ చేసేటటువంటి అలవాటు ఉంటే మీకు సోషల్ మీడియాకి సంబంధించినటువంటి జాబ్స్ ఉన్నాయి. అలాగే మీకు చదువు బాగా ఉంది, సో మంచిగా రాయగలరు అనుకుంటే, మీకు మంచిగా టీచింగ్ అంటే మంచిగా చెప్పగలరు అనుకుంటే ఆన్లైన్ టీచింగ్ జాబ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అలాగే మీకు కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఉంది, సో డేటా ఎంట్రీ అనేది కంప్యూటర్ నాలెడ్జ్ అనేది బాగా ఉంది, మీకు నాలెడ్జ్ అనేది ఎక్కువ గ్రిప్గా ఉంది అనుకుంటే మీకు డేటా ఎంట్రీ జాబ్స్ అయితే మరి ఎంట్రీ అయితే చూస్ చేసుకోవచ్చు. సో మీరు ఏదేమైనా నేను ప్రతి ఒక్కటి నేను పాయింట్ వారీగా నేనైతే వివరించడానికి నేను ముందుకున్నాను. కాబట్టి ప్రతిదీ మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. రైటింగ్ జాబ్స్ కానీ, వాయిస్ ఓవర్ జాబ్స్ కానీ, ఆడియో జాబ్స్ కానీ, social media page handling jobs కానీ, ఆన్లైన్ టీచింగ్ జాబ్స్ కానీ, డేటా ఎంట్రీ జాబ్స్ కానీ, ఇవి ప్రతిదీ వన్ బై వన్ చెప్తా. ఏది మీరు సెలెక్ట్ చేసుకోవాలో చెప్తా. మీకు మీకు ఏదైతే ఇష్టమో దాన్ని సెలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకైతే ఉంటాను. ఓకే.